నమస్తే అన్న, మీ పేరు?
వేణు వేణు వేణురాజ్.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, బై ఎలక్షన్స్, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్.
ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నారు అన్న?
ఏదైతే పది సంవత్సరాలు చూసినట్టయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పిన మాటలు అన్నీ కూడా మోసం చేసి పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ గతంలో కావచ్చు, ఎప్పుడైనా చెప్పింది చెప్పినట్టు చేయడంలో ఏదైనా ముందుంటా అంటే కాంగ్రెస్ పార్టీ. ఆ పది సంవత్సరాలు మోచేతుకు బెల్లం పెట్టినట్టు కేసీఆర్ విద్యార్థులకు, ఉద్యోగులకు ప్రతి ఒక్కరికి కూడా అన్యాయం చేసి పోయిండు. కానీ రేవంత్ రెడ్డి పాలన వచ్చి రెండు సంవత్సరాలు అయినా బడ్జెట్, ఆ బడ్జెట్లో ఉన్న బడ్జెట్ని తెలంగాణ మొత్తం దోసేసి చిప్ప చేతికి ఇచ్చిపోయిన దాన్ని ఈరోజు ప్రజలకు మంచి జరగాల, ప్రజల క్షేమమే మన లక్ష్యం అని చెప్పి ఆరు సిక్స్ గ్యారంటీస్ తీసుకొచ్చి దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రణాళికలో ఈరోజు
ఇంకా అమలు చేయలేదంటున్నారు కదా చాలా వరకు.
చాలా వరకు చేయలేదంటే అసలే చేయనోని అడగలేరు, చేసినోనైతే ఒప్పుకోవాలి కదా చేస్తుండని. హండ్రెడ్ పర్సెంట్ ఆరు ఆరు గ్యారంటీలలో ఒకటి గ్యాస్ సిలిండర్ కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, ఇతర బస్ సౌకర్యాలు కావచ్చు, ఒకటొకటిగా చేస్తారు కదా. పుట్టంగానే పిల్లలు నడవరు కదా, బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా.
ఇంకోటి బీసీలకి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు, దాని గురించి ఇంకా.
హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అన్నారు. దాని ప్రణాళికలతోనే ఈరోజు మా మంత్రివర్గులు, మా సీఎం వాళ్ళు అందరూ కూడా స్టాండర్డ్ మీద ఉన్నారు. తప్పకుండా బీసీ ప్రణాళికతోనే రాబోయే ఎలక్షన్స్లో ముందుకోతామని చెప్పి కూడా నమ్మకం ఉంది. మా మేమెంతో మాకంతా అనే హక్కులతోనే మేము ముందుకోతున్నాం. అది పార్టీ కాదు, ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే మేమెంతో మాకు కావాల్సిన హక్కు అదే అని చెప్పి అడుగుతున్నారు. అంటే బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అందరూ కూడా రేపు రాజ్యాంగంలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, సమానంగా సమాపాలంగా కూడా హక్కులు ఉండాలని చెప్పి దాంతోనే కొట్లాడుతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకోతే అదే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను పోటీ చేస్తారు రానున్న రోజులలో కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు హ్యాట్రిక్ విజయం సాధించారు ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. వాళ్ళని కాదని ఈసారి కాంగ్రెస్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సరే, ఆయన హైట్రిక్ విజయంతో గెలిచిన గెలుపు ఎవరి సొంతం కాదు, ఎప్పుడు ఒకరికి అవకాశం ఇస్తారు ప్రజలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రేపు హండ్రెడ్ పర్సెంట్ చెప్పిన పనులు చేస్తూ ఉంది. ఆయన గతంలో టీఆర్ఎస్ పాలన ఉన్నారు, మాటలు చెప్పి సీఎం గారు గతంలో ఉన్నటువంటి brs పార్టీ పూర్తి స్థాయిలో మోసం చేసిందని ప్రజలంతా గ్రహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ముప్పై మూడు జిల్లాలలో చూసుకున్నట్టయితే అన్ని స్క్రీన్ స్లిప్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, కానీ ఒక హైదరాబాద్ మాత్రమే దక్కించుకోలేకపోయినాం. ఎందుకంటే ఇక్కడ అంతా సెటిలర్స్ కావచ్చు, ఇంకేదో చేస్తాడు, ఇంకేమో అవుతుంది అని చెప్పి ఊహతో ఉన్నారు. కానీ కానీ ఏం చేయరని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా అర్థమైంది. తప్పకుండా ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తారు. ఎందుకంటే చెప్పింది చెప్పినట్టు అడ్మినిస్ట్రేషన్లో మంత్రివర్గం ఏ ఒక్క అవినీతి పాలనకు చోటు చేయకుండా ప్రజాపాలన జరుగుతుందంటే కేవలం అది రేవంత్ రెడ్డి గారి పాలన అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. మా మంత్రులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమ కావచ్చు, అదేవిధంగా మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ కావచ్చు, పెద్దలు సుదర్శన్ రెడ్డి కావచ్చు, అనేక మంది మంత్రులు కూడా ఈరోజు ప్రజల క్షేమం కోసమే పనిచేస్తున్న వారు ఉన్నారు. గతంలో చేసిన అడ్మినిస్ట్రేషన్ చేసిన మంత్రులు ఉన్నారు.
కేజీ టు పీజీ ఉచిత విద్య తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా చెప్పుకుంటా పోతే రోజులు కూడా సరిపోవు కాంగ్రెస్ ఇచ్చినటువంటి ప్రజాసేవ పథకాలు చూసుకుంటే. సో ఇలాంటి ఆదరణలు చూస్తూ ఇలాంటి దీనిని ప్రజలందరూ స్వీకరిస్తూ ఇంకా ఇది కూడా ఒక సీటు గెలిస్తే ప్రభుత్వానికి ఇంకా మంచి ప్రోత్సాహం వస్తుందని చెప్పి కూడా నవీన్ అత్యధిక మెజారిటీతో ఈరోజు నవీన్ యాదవ్ గారు గెలుపొందుతున్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.
Right.